ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి ఇరవై నాలుగవ తేదీ నుండి మార్చి ముప్పైవ తేదీ వరకు గల వార ఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం మేషరాశి వారికి పన్నెండవ ఇంట్లో రాహు ఉండడం వల్ల మీపై అదనపు పనిభారం మీ ఆరోగ్యానికి భంగం కలిగిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మీకోసం మీ బిజీ లైఫ్ నుండి కొంత సమయం కేటాయించండి. మీ శరీరానికి కొంత విశ్రాంతి ఇవ్వండి. మీరు ఇంటి నిర్వహణ మరియు అలంకరణ కోసం డబ్బు ఖర్చు చేస్తారు. మీరు వ్యాపారానికి సంబంధించి కఠినమైన మరియు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. ఉద్యోగస్తులు తమ సహోద్యోగుల నుండి చాలా మద్దతు పొందుతారు. ఆస్తికి సంబంధించి పెండింగ్ లో ఉన్న విషయాలు ఈ వారంలో పరిష్కరించబడతాయి. న్యాయపరమైన విషయాల్లో విజయం సాధించే అవకాశం ఉంది. మీరు ఈ వారం కొన్ని కొత్త పనులు చేయాల్సి రావచ్చు. కన్సల్టెన్సీతో సంబంధం ఉన్న వ్యక్తుల ఆదాయం పెరగవచ్చు. మీ సలహాతో ప్రజలకి పెండింగ్ లో ఉన్న పనులు పూర్తి చేయగలుగుతారు. సోమవారం నుండి శుక్రవారం వరకు సమయం చాలా బాగుంది. ముఖ్యంగా మీరు ఈ వారం శారీరక శ్రమకి దూరంగా ఉండాలి. శరీరంలో అలసట వల్ల జ్వరం, తలనొప్పి వంటి సమస్యలు కూడా వస్తాయి. స్త్రీలు తమ ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి. కాళ్ళలో దృఢత్వం మరియు తిమ్మిరి సమస్య ఉండవచ్చు. మీరు ప్రభుత్వ పనిలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. వారాంతంలో అధికారులతో వాగ్వాదం చేయాల్సి రావచ్చు. శనివారం కళారంగంతో సంబంధం ఉన్న వ్యక్తులు పెద్ద సమస్యల్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు శివలింగానికి అభిషేకం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఐదు, ఇరవై ఏడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.